Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. మామూలుగా పెద్ద పులి కానీ చిరుత పులి కానీ అది ఏ పులి కానీ జంతువులను చూస్తే ఆబగా తినేయాలని చూస్తాయి. మరీ ముఖ్యంగా పశువులు కనబడితే, మన పెంపుడు పశువులు కనబడితే వాటిపై దాడి చేస్తాయి, హాయిగా భోంచేస్తాయి, బిర్యానీ తిన్నంత ఆనందంతో ఉంటాయి. ఈ చిరుతకి ఏమైందో తెలీదు. చిరుత ఒక లేగదూడను చూసి దాని పక్కనే కూర్చొని ఇది నా ఫ్రెండ్ అనుకుందో, నా కోసమే ఎదురు చూస్తుంది అనుకుంటుందో, దాన్ని నాకుతూ దాన్ని ప్రేమిస్తూ అక్కడ దాని పక్కనే కూర్చుండిపోయింది. అది గడ్డి తింటుంటే తాను కూడా గడ్డిని టచ్ చేసింది. ఈ చిరుత చాలా ఆశ్చర్యకరంగా వ్యవహరించి ఆ లేగదూడతో స్నేహం చేసి చివరకు అటవీ శాఖ అధికారులకు చిక్కిపోయింది. మైసూర్లోని హెగ్గిన దేవడకోట ప్రాంతంలో ఈ సంఘటన జరిగింది. ఆ ప్రాంతంలో ఒక చిరుత పులి తరచుగా గ్రామస్తులను ఇబ్బంది పెడుతుంది. ఎటు నుంచి వస్తుందో తెలియదు. పశువులపై దాడి చేస్తుంది, పశువులను సంహరిస్తుంది. అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇస్తే వాళ్ళు ఒక బోను ఏర్పాటు చేశారు. ఆ బోన్లో దానికి ఎరగా ఒక లేగదూడను పెట్టారు. రెండు రోజుల తర్వాత ఆ చిరుత అటు వచ్చింది, లేగదూడను చూసింది. ఆహారమే కదా దానికి, అది బోన్లోకి ఎంటర్ అయింది. సడన్గా డోర్లు మూసుకుపోయాయి. కానీ ఆ చిరుత విచిత్రంగా ప్రవర్తించింది. ఆ లేగదూడపై దాడి చేయలేదు, దానితో స్నేహం చేసింది. దాన్ని కుక్కలు పిల్లులు నాకుతుంటాయిగా తమ పిల్లల్ని, అలాగే దాంతో స్నేహం చేస్తూ దాని పక్కనే కూర్చుంది. లేగదూడ కూడా ఏమాత్రం భయపడకుండా గడ్డి తింటూ కూర్చుంది. లేగదూడను చూసి ఇది కూడా గడ్డి తినే ప్రయత్నం చేసింది. ఈ దృశ్యం అటవీ శాఖ అధికారులకు షాక్ గురి చేసింది. తెల్లవారుజామున అక్కడికి వస్తే చిరుతపులి లేగదూడను దాడి చేయకపోవడం, దాన్ని ఎలాంటి దానికి ఎలాంటి హాని కలిగించకపోవడం చూసి ఆశ్చర్యపోయారు అటవీ శాఖ అధికారులు. అది దాన్ని ఏమాత్రం దానికి హాని కలిగించకుండా దాని పక్కనే స్నేహంగా కూర్చొని సేద తీరుతోంది. అటవీ శాఖ అధికారులు ఆ చిరుతపులికి మత్తు మందిచ్చి ఆ లేగదూడను బయటికి తీశారు. కానీ ఈ చిరుత ఇలా ఎందుకు వ్యవహరించిందో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు. చేతికి అందిన ఆహారాన్ని తినక దాని పక్కనే కూర్చొని స్నేహం చేస్తూ దాంతోపాటే గడ్డి తింటూ ఈ చిరుత ఒక చరిత్రను క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. కానీ సహజంగా అక్కడక్కడ కొన్ని జంతువులు, క్రూర మృగాలు కూడా ఆవులు పశువులతో స్నేహం చేస్తున్న సంఘటనలు విన్నాం. కానీ రాత్రంతా దాని పక్కనే కూర్చొని ఆకలి అవుతున్నా దాన్ని టచ్ చేయకుండా అది గడ్డి తింటుంటే ఈ చిరుత కూడా గడ్డి తినడం చాలా ఆశ్చర్యకరమైన సంఘటన.